హాయ్ అండి, welcome back to our channel Shivaruna diaries. ఈరోజు మనం మన తెలుగు నేలలో ప్రతి ఇంటి ముందు కనిపించే, ఆరోగ్యానికి అపారమైన మేలు చేసే ఒక మహా ఔషధ వనమూలిక అయిన మునగ చెట్టు గురించి తెలుసుకుందాం. మన పాత పుస్తకాలలో, పూర్వకాల వైద్య గ్రంథాలలో మునగను శక్తి ప్రసాదించే చెట్టుగా పేర్కొన్నారు. ఈ చెట్టులో ఆకులు, పూలు, కాయలు, వేర్లు, గింజలు అన్నీ మన ఆరోగ్యాన్ని కాపాడే నిధులే. అందుకే మునగను ప్రజలు ఒక వరప్రదమైన చెట్టుగా భావిస్తారు. మునగ చెట్టు వేగంగా పెరుగుతుంది. ఎండ ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో కూడా నిలకడగా పెరిగే సామర్థ్యం దీనికి ఉంది. నేల శక్తి తక్కువగా ఉన్నా కూడా ఇది బాగా అభివృద్ధి చెందుతుంది. మన దక్షిణ భారత ప్రాంతాల్లో ఇది చాలా సాధారణంగా కనిపించిన దీని లోపలి గుణాలు మాత్రం అసాధారణమైనవి. మునగ చెట్టు యొక్క శాస్త్రీయ నామం మోరింగా ఒలిఫెరా అని పిలుస్తారు. దీన్ని తెలుగు పద్ధతిలో మొరింగా ఒలిఫెరా అని ఉచ్చరిస్తారు. ఈ చెట్టు మొరింగేసి అనే కుటుంబానికి చెందినది. ఈ నామాలు పుస్తకాలలో కనిపించిన మనకు ఇది మునగ అనే పేరుతో ఎంతో ఆప్యాయత కలిగినది. ఇప్పుడు ఈ చెట్టులోని పోషక విలువల గురించి మాట్లాడుకుందాం. మునగ ఆకులు పలు విటమిన్లు, ఖనిజాలు, ధాతువులతో నిండిపోయి ఉంటాయి. క్యారెట్తో పోలిస్తే చాలా ఎక్కువ విటమిన్ ఏ, పాలతో పోలిస్తే ఎక్కువ కాల్షియం, అరటి పండుతో పోలిస్తే ఎక్కువ పొటాషియం, నారింజతో పోలిస్తే ఎక్కువ విటమిన్ సి ఇందులో ఉంటుంది. రక్తహీనతను తగ్గించడంలో, శరీరానికి బలం ఇవ్వడంలో, రోగనిరోధక శక్తిని పెంచడంలో మునగ ఆకుల పాత్ర ఎంతో ముఖ్యమైనది. గ్రామాల్లో పెద్దవాళ్ళు చిన్నారులకు బలం కోసం మునగ ఆకులతో చేసుకునే చారు, కూరలు ఇప్పటికీ ప్రసిద్ధే. మునగ చెట్టు ప్రతి భాగానికి ప్రత్యేకమైన ప్రయోజనాలు ఉన్నాయి. ముందుగా ఆకుల ప్రయోజనాలు చెప్పుకుంటే రక్తహీనత తగ్గించటం, రోగనిరోధక శక్తిని పెంచడం, మధుమేహం నియంత్రణలో సహాయం చేయడం, రక్తపోటును స్థిరంగా ఉంచడం, చర్మం ఆరోగ్యంగా మారడం, జుట్టు రాలడం తగ్గడం వంటివి అనేక లాభాలు ఉన్నాయి. రోజు ఒక చెంచా మునగ ఆకుల పొడి తీసుకుంటే శరీరం ఎంతో ఆరోగ్యవంతంగా అవుతుంది. మునగ పువ్వులు కూడా ఔషధ గుణాలతో నిండినవే. ఇవి రక్త ప్రసరణను సక్రమంగా ఉంచి శరీరాన్ని శుద్ధి చేస్తాయి.
కొన్ని ప్రాంతాల్లో పువ్వులతో చేసే వంటలు చాలా ప్రసిద్ధి. మునగకాయలు జీర్ణశక్తిని పెంచడంలో, ఎముకలను బలపరచడంలో, గర్భిణీ స్త్రీలకు బలం ఇవ్వడంలో అద్భుతమైనవి. కాయల్లో ఉండే పుష్కలమైన కాల్షియం, ఇనుము శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. మునగ వేర్లు పచ్చి ఔషధ లాంటివి. కడుపు నొప్పి, అజీర్ణం, వాయువులు వంటి సమస్యలను తగ్గించడానికి వేర్లను తక్కువ పరిమాణంలో ఉపయోగిస్తారు. అలాగే మునగ గింజలు వీటిని శుద్ధి చేయడంలో సహాయపడతాయి. గింజలతో తీసిన నూనె చర్మ సమస్యలు తగ్గించడంలో ఎంతో మంచిదని పెద్దలు చెబుతారు. ఆయుర్వేదంలో మునగకు ఎంతో గొప్ప స్థానం ఉంది. ఇది కఫం, వాతం, పిత్తం అనే మూడు దోషాలను సమతుల్యం చేస్తుందని చెబుతారు. జలుబు, దగ్గు, జీర్ణ సమస్యలు, రక్తపోటు, సంధి నొప్పులు వంటి సమస్యలకు మునగ ఆధారిత చికిత్సలను శతాబ్దాలుగా ఉపయోగిస్తున్నారు. శరీరానికి రక్షణ కవచంలా పనిచేసే మూలిక ఇదేనని ఆయుర్వేదం పేర్కొంటుంది. గ్రామీణ వైద్యంలో కూడా మునగకు మరింత ప్రాధాన్యం ఉంది. మునగ ఆకుల రసం దగ్గు, జ్వరానికి వాడతారు. పువ్వుల కషాయం శరీర శుద్ధికి ఉపయోగపడుతుంది. ప్రసూతి మహిళలకు బలం కోసం మునగ ఆకుల చారు ఎంతో ఉపయోగకరమని పెద్దలు అంటారు. మునగ గింజల పొడి నీటిని స్వచ్ఛం చేయడంలో అనేక గ్రామాల్లో ఇప్పటికీ వాడబడుతుంది. అయితే మునగ వేర్లను అధికంగా ఉపయోగించకూడదు. గర్భిణీలు వేర్ల భాగాలను దూరంగా ఉంచడం మంచిది. ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వైద్య సలహాతో మాత్రమే మునగను ఔషధంగా ఉపయోగించాలి. మొత్తానికి మునగ చెట్టు ఒక ఇంటి వద్ద ఉండాల్సిన అద్భుతమైన వరప్రసాదం. మన ఆరోగ్యాన్ని, శరీర శక్తిని, రోగ నిరోధకతను పెంచడంలో మునగ అపారమైన సహాయం చేస్తుంది. మీ ఇంటి దగ్గర ఈ చెట్టును పెంచితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా శివ అరుణ డైరీస్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వారం ఇలాంటి ప్రకృతి ఆధారిత సాంప్రదాయ జ్ఞానాన్ని తెలియజేసే వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. Thank you friends.